Hi, welcome to my channel Vijaya Mucchatlu. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. అయితే ఉదయాన్నే లేచి మేము నాగుల చవితి పూజ చే చేసేసుకున్నామండి. చేసేసుకున్నాక కొద్దిగా భోజనం చేసేసి కొంచెం రిలాక్స్ అయ్యాము, విశ్రాంతి తీసుకున్నాము. అయితే మధ్యాహ్నం చేసి సాయంత్రం తిరుమల ఉంటుంది కదా, త్రీ థర్టీకి దానికి వెళ్దామని అనుకున్నాం. ఇంకా అలసిపోయి ఉండటంతో మళ్ళీ డ్యూటీకి వెళ్ళొద్ది వచ్చాను కదండి పూజ అయ్యాక. ఇంకా అలసిపోయి ఉండటంతో కాసేపు పడుకున్నాము. లేచాక బట్టలు అవి సర్దుకొని ఇంకా బయలుదేరి బస్సుకి వెళ్దామని అనుకున్నాం. బస్సుకి వెళ్దామని అనుకుంటే బస్సు ఇంకా లేట్ అయిపోద్ది. అక్కడికి వచ్చి చూసేసరికి గోదావరి ట్రైన్ అయితే రెడీగా ఉంది.
ఇక్కడైతే రూమ్ ఇచ్చారు. ఇంతకుముందు ఎప్పుడు కూడా గుడి పక్కనే వచ్చేది. ఇది గుడి పక్కనే.
మా పాప ఫోన్ చేసి చూడమ్మ ఏ ట్రైన్ ఉందంటే, అంటే నేను బ్యాగ్లో ఉంది, నేను ఫోన్లో చూసుకుంటాను. కానీ ఏంటంటే బ్యాగ్లో ఉండటం వల్ల మా పాపను చూడమంటే అప్పటికే
Three four four
ఇంచుమించు దువ్వాడ దాటేసిందమ్మా అనక అని చెప్పేసి అన్నది.
five
ఎక్కడ?
ఎలమంచిలి వరకు వచ్చేసింది అన్నది. ఎలమంచిలి వచ్చేసింది అని అంటే ఇంకా మనకు దగ్గరలోకి వచ్చేసినట్టే.
six.
అందుకని చెప్పేసి ఇంకా ట్రైన్ అయితే ఈయన ఫాస్ట్గా వెళ్ళి టికెట్లు అయితే తీసుకొచ్చేసారు.
Room చూపిస్తాను చూడండి.
ఆ ట్రైన్ అయితే ఎక్కేసామండి. ఇంకా ఎక్కేసి అక్కడ పిఠాపురంలో దిగేసాము.
రండి మేడం.
ఆ ట్రైన్ అంటే కొన్ని ట్రైన్లు మాత్రమే లిమిటెడ్గా అక్కడ పిఠాపురంలో ఆగుతాయండి.
లైటింగ్
అందువల్ల గోదావరి అయితే ఆగుతుంది. ఇంకా పాసెంజర్ ఎక్కాలంటే చాలా టైం అయిపోతుంది.
రెండు మంచాలు ఉన్నాయి
మేము వెళ్ళిన రోజునైతే నాగుల చవితి రోజు అయితే చాలా లేట్గా ఉందండి ట్రైను.
మేడం పడుకోండి మేడం.
చూడండి. ఇదొక మంచం, లేకపోతే మంచం లాగండి, మంచం
అందుకని చెప్పేసి ఇంకా పాసెంజర్ పెట్టుకోలేదు. ఈ ట్రైన్కి అయితే వెళ్ళాము.
లాక్కో,
లాగండి,
వెళ్ళి దిగేసాక అక్కడి నుంచి మేము
నేను లాగను.
ఓ మంచం సరిపోతుంది.
ఫస్ట్ ఇంజిన్ దగ్గర ఎక్కాం కాబట్టి అక్కడి నుంచి కొద్దిగా నడుచుకుని వచ్చేసాము.
బాగోదు, మంచం కాదు అది,
నడుచుకుని వచ్చి మాకు మెట్ల
బాగోదు, వదిలే.
ఆయన ఎలా అంటారో చూడండి.
స్టాండ్ నుంచి వచ్చేసాము. వచ్చేసి టెంపుల్కి అయితే నడుచుకుని వెళ్ళిపోయాము.
వద్దు, తీయద్దని చెప్పాను.
గుడికి వెళ్ళాము. గుడికి వెళ్ళేటప్పటికి నేను ఒకటే దండం పెట్టుకున్నాను, స్వామి
తీకో
ఏ వేసేదేది, అదిగో బెడ్షీటు.
సాయంత్రం దర్శనం మేము వెళ్ళేసరికి దర్శనం అవుతుందా లేదా అని నేను కంగారు పడ్డాను.
ఆయన ఎలా అరుస్తారు
కానీ బై
నాకు వద్దు,
చూడండి.
లక్ ఏంటంటే చాలా
నేను వేసాను,
తెరిపి కుక్కలు వచ్చేసి
బాగా మేము వెళ్ళేసరికి ఇంకా పూజ పాటలు అవి జరుగుతున్నవి.
లైట్ వేసాను.
వేలు
చక్కగా దర్శనం అయితే బాగా జరిగింది. ఇంకా అభిషేకం జరుగుతుందండి. పూజ తిని దర్శనం అయితే
వాష్రూమ్ అండి ఇది,
వెళ్ళాలి అర్జెంట్గా.
చేసేసుకున్నాము. దర్శనం చేసుకున్న వెంటనే ప్రసాదం పెడుతున్నారండి.
సరే ఇది వాష్రూమ్.
అక్కడ గోధుమ హల్వా ఉంటుంది, చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది.
ఓకేనండి.
ఇంకా ఆపండి,
శనగలు పంచిపెట్టారు. ఆ ప్రసాదం తీసుకున్నాము.
ఇక కబోర్డు,
దర్శనం బాగా జరిగింది అనుకుని వెంటనే భోజనం పెట్టేశారు.
ఇంకా పిల్లో, బెడ్షీట్, పిల్లో ఇంకా మేము తెచ్చుకున్నాము.
మేము వెళ్ళగానే ముందు మాత్రం గంగాధర్ గారు అన్నయ్య అని ఒక అన్నయ్య ఉన్నారు. ఆ అన్నయ్యకి అయితే నేను టూ థర్టీ కల్లా ఫోన్ చేశాను.
ఇంకా బ్యాగ్ బ్యాగ్లో పిల్లర్ని తెచ్చుకున్నాము.
అన్నయ్య మాకు మేము వద్దామని
మంచంలాగే చేస్తాం.
నాకు వెళ్ళాలి.
అనుకుంటున్నాం అన్నయ్య, ఏమైనా రూమ్ ఉంటుందా, ఖాళీ ఉందా లేదా అని అంటే, రండి అమ్మా, ఎందుకమ్మా, ఏం పర్వాలేదు నేనున్నాను కదా రండి అని అన్నారు. వెళ్ళాము. వెళ్ళి దర్శనం అవగానే ముందు బ్యాగ్ అక్కడ పెట్టుకొని గంగాధర్ గారి దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి ఆధార్ కార్డ్ జిరాక్స్ అయితే ఇచ్చేసాము. ఇవ్వగానే రూమ్ అయితే రూమ్ ఇస్తున్నారా ఏమి ఇస్తున్నారో లాకర్ ఇస్తున్నారా అంటే రూమ్ ఇస్తున్నానమ్మా అన్నారు. గుడి పక్కది కాకుండా అన్ అన్నపూర్ణ వసతి ఉంది కదా భోజనశాల, దానిపైన ఉన్నదమ్మా అక్కడ ఇస్తున్నామన్నారు. అక్కడ దూరం కదా అంటే ఇంకా బాగుంటుందో బాగోదో అని అంటే, బాగుంటుందమ్మా చిన్న రూము బాగుంటుంది, వెళ్ళండి అక్కడికి అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి రూమ్ లాక్ అయితే ఇచ్చారు. ఈయన హ్యాపీ అయిపోయారు, సంతోషంగా తెచ్చేసారు తాళం. నేను ఈ లోపల భోజనం చేసి వచ్చేసి లోపల ఈయన తాళాలు తీసి బ్యాగ్ పెట్టేసి వచ్చారు. నేను భోజనం చేసి వచ్చాక రూమ్కి వచ్చి చూశాను. చూస్తే నాకైతే చాలా బాగా నచ్చింది. మా అమ్మగారి ఇంట్లో కూడా ఇలా మంచం కింద మంచం అండి నా చిన్నతనంలో ఉండేది.
ఓకేనండి, వేస్తే బెడ్షీట్ వేసాను, ఇంక రెస్ట్ తీసుకోవడమే.
తర్వాత మారింది కానీ ఇంకా మా మేము పెద్దదిగా కూడా అలాగే ఉండేది. అలానే నేనున్న ఈ రూమ్లో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి.
అమ్మయ్య, అమ్మగారి ఇంట్లో కూడా ఉండదు రూమ్ ఇవ్వడానికి కూడా ఇబ్బంది పడతారు.
మంచం కింద మంచం ఉంటుంది. మూడు మం
ఎవరు చుట్టాల ఇంటికి వెళ్ళినా ఇలా కూడా ఎవరో రూమ్ అయితే ఇక్కడైతే అంత బాగుంటుందండి. అందుకని నాకు ఎప్పుడు మనశ్శాంతిగా లేనప్పుడు అయితే నేను ఇక్కడికి టెంపుల్కి అయితే వచ్చేస్తాను. ఒక పుట్టింటికి అమ్మాళ్ళు లేరు కాబట్టి ఇక్కడ నేను పుట్టింటికి వెళ్ళిన అన్న ఫీలింగే వస్తుంది. ఓకేనండి, ఇంకా నెక్స్ట్ రేపటి నుంచి ఇంకా ఎక్కడెక్కడికి వెళ్తాము ఏంటన్నది చెప్తాను. Hi, good morning. ఇంకా కిందకి వెళ్ళి అయితే టీ తాగేసి రావాలి. కిందకి వెళ్ళి టీ తాగేసి అప్పుడు స్నానానికి అయితే వెళ్తాము. చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో చూసారా, అందుకే వచ్చేస్తాను. ఇంకా మా పిల్లలు ఇంటికి వెళ్తే నేనే చాకరీ చేయవలసి వస్తుంది. ఇక్కడైతే చక్కగా టైం పెడతారు. చూడండి ఇవాళ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోరే, ఫస్ట్ ఫ్లోర్లో రూమ్ నెంబర్ సిక్స్. చూడండి రూమ్ నెంబర్ సిక్స్. ఓకే, పాదగయ కూడా వెళ్తాము. పాదగయ వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని వీడియో కూడా పెడతాను.
టెంపుల్కి అయితే వచ్చేసామండి. టెంపుల్కి వచ్చేసి ఇక్కడ స్నానానికి చేయడానికని చూస్తున్నాము. పంతులు గారు అయితే అన్నారు, అమ్మ ఇక్కడ కాదా కొంచెం పక్కకి వెళ్ళండి, అక్కడ బట్టలు మార్చుకునే గదులు కూడా ఉన్నాయి, బాగుంటుంది, అక్కడికి వెళ్ళిపోయి అక్కడ స్నానం చేసి అలాగా లే ఆడవాళ్ళకి మార్చుకోవడానికి రూములు ఉన్నాయి కదా అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇలా వచ్చేసాం. అంటే ఎప్పుడు వస్తాము కానీ ఎప్పుడు స్నానం చేసేసి వచ్చే దర్శనానికి వెళ్తాము. ఒకసారి రెండు మూడు సార్లు వచ్చినా కూడా అలా స్నానం చేసేసి అలా తడి బట్టలతోటి నడుచుకుని వెళ్ళిపోయాము. ఈసారి అయితే కనుక దీపం పెట్టాలి అని అంటే కనుక అలా తడి బట్టతో స్నానం చేసి దీపం పెట్టకూడదండి, అది మంచిది కాదు. అందుకని అశుభకార్యాలకు అయితేనే పనికొస్తుంది కానీ శుభకార్యాలకు మంచి కాదు, మంచిది కాదు. పొడి బట్టలతోటే మనం దీపం పెట్టాలి. అందుకని చెప్పేసి నేను ఇంకా ఇప్పుడైతే స్నానం చేసేసి ఇక్కడైతే శివుడికి కొద్దిగా నీళ్ళతోటి అభిషేకం చేసేసుకున్నాను. మిగతా అన్ని ఇంటి దగ్గర నుంచి అన్ని సామాన్లు అన్ని చిన్న చిన్న డబ్బాల్లో సర్దుకున్నానండి. నేనైతే లాస్ట్ ఇయర్ ఇదే కార్తీక మాసంలో కురువాపురం వెళ్ళాను దత్తాత్రేయుల టెంపుల్కి. అక్క అలా అక్కడ ఒక బ్రాహ్మణ ఆవిడ చూశాను. ఆవిడ ఇలాగే చిన్న డబ్బాలో సర్దుకున్నారు. అవి చూశాను. నేను ఎవరినైనా కనుక వెళ్తే వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అలాంటివన్నీ చూస్తాను. నాకు నచ్చినవి మాత్రం నేను ఇలా పాటిస్తానండి. అంటే మన టాలెంట్ వేరు, వేరే వాళ్ళ టాలెంట్ వేరేగా ఉంటుంది. ఎవరు ఏం చేస్తున్నారు పెద్దవాళ్ళు చూసి నేర్చుకోవడంలో తప్పులేదు, మంచిని నేర్చుకోవడం. అందుకని డబ్బాలన్నీ చూసాను. నేనైతే కుంకుమ బాక్స్ కొనుక్కున్నానండి. అవన్నీ కూడా అంటే I mean కలిసిపోతున్నాయన్నమాట అండి అవన్నీ సామాన్లు. ఇలా పెట్టుకున్నవి అయితే కలవకుండా చాలా బాగుంటున్నాయి. అందుకని నేను ఇంకా లాస్ట్ ఇయర్ చూసినప్పటి నుంచి కూడా ఇలాగే అన్నీ సర్దేసుకుంటున్నాను. నిన్న రాత్రి అన్నీ సర్దేసుకున్నాను. వెళ్ళి ముందు రోజు రాత్రి అన్నీ సర్దేసుకుని ఇలా చక్కగా వచ్చి అన్ని దీపాన్ని సర్దు తెచ్చుకోవడంతో దీపం పెట్టుకున్నాను. నేను ఒక దీపం ఆయన, ఎందుకంటే ఇంటి యజమాని దీపం వెలిగించాలటండి ఆడవాళ్ళకంటే. అందుకనే నేను అన్నీ రెడీ చేసేసాను. రెడీ చేస్తే ఆయన వచ్చి దీపం వెలిగించారండి. నెక్స్ట్ దత్తాత్రేయుల టెంపుల్ అయితే నేనే వెలిగించాను. ఇక్కడ పెద్ద టెంపుల్ అయితే ఆయనకే చాయిస్ ఇచ్చాను. మళ్ళీ దీపం వెలగట్లేదంటే కొద్దిగా నూనె పిండి పిండేసి ఇచ్చాను. అంటే నెయ్యిని నూనె కలిపి పెట్టానండి. అక్కడ దీపం పెట్టేసుకున్నాక లోపల శివాలయంలోకి వచ్చి దర్శనం అయితే చేసేసుకున్నామండి. దర్శనం చేసుకున్నాక బయట శివలింగాలు ఉన్నాయండి. రెండు మూడు శివలింగాలు ఉన్నాయి. అక్కడ ఒక చోట అయితే స్వాములు పూజ చేసుకుంటున్నారు. ఒక ఒక చోట అయితే మేము దర్శనం చేసుకుని వచ్చేసాము. ఇక్కడైతే ప్రతి ఒక్కరు కూడా నూట ఎనిమిది బిందులు అలా తెచ్చి స్వామి మీద లింగం మీద వేసుకొని, నందీశ్వరుడి మీద లింగం మీద వేసుకొని పూజ అయితే చేసుకుంటున్నారండి. వాళ్ళు ఎవరు మొక్కుబడులు కొద్ది వాళ్ళును. నేనైతే ఇక్కడ వాళ్ళు నీళ్ళు పోయడం వల్ల అక్కడ ఉన్న పెట్టిన శివుడి మీద పెట్టిన లింగం మీద పెట్టిన పువ్వులన్నీ కిందకి పడినాయని అవి తీసి అయితే మాత్రం పైన పెట్టానండి. ఇది నాగమల్లి పువ్వు అంటారండి. చాలా
పాదాలు.
చాలా శివుడికి చాలా ఇష్టమైన పువ్వు అండి. ఇప్పుడు పా పాదాలు చూపించింది ఆ పాదాల వల్లనే దీనికి పాదగయ అనే పేరు వచ్చిందండి. వచ్చిందటండి పెద్దలు చెప్పారు, నేను చూసింది కాదు కదా. పెద్దవాళ్ళు మనకు చెప్తారు, మనం పిల్లలకి చెప్తాము. అలానే లోపల అయితే మాత్రం వీడియో తీయలేదండి, ఎందుకు మనం అనిపించుకోకూడదు. ఇది అమ్మవారి గుడి అండి. ఇది ఒక శక్తిపీఠం అండి. ఈ శక్తి శక్తిపీఠం కూడా చాలా మంచిదట. అలానే ఇంకొక శక్తిపీఠం కూడా ఉంది. మరి వాళ్ళు నానుడి ఇక్కడ వాళ్ళేమో ఇక్కడ అమ్మవారే కరెక్ట్ అని అంటారు. మరి అక్కడ అమ్మవారు కూడా నేను మీకు చూపిస్తాను. మళ్ళీ దత్తాత్రేయుడి గుడికి అయితే వచ్చేసాము. ఇంకా ముందు వీడియోలో చూపిస్తానండి అమ్మవారి టెంపుల్.
అభిజిత్ సుధీర్ భాస్వాడేశర్నామధేయస్య ధర్మపత్ని సమేత
ఇంకా పురోగతిగా అమ్మవారి టెంపుల్ చూపిస్తాను. అయితే ఇక్కడే ఒరిజినల్ అంటారు, అక్కడేమో ఒరిజినల్ అని అంటారు. దండయాత్రల ద్వారా వచ్చిందండి. అయితే ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా దీపం పెట్టేసుకున్నానండి. దీపం పెట్టేసుకుని స్వామి యొక్క దర్శనం చేసేసుకొని టిఫిన్ చేసేసి ఆ తర్వాత ఇంకా టెంపుల్ ఉందండి, అది కూడా ముందు వీడియోలో చూపిస్తాను. బాపనార్యుల గుడి అండి, అక్కడికి వెళ్ళి కూడా దర్శనం చేసుకున్నాము. అక్కడ ముందు పురుహూతిక అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ దర్శనం చేసుకున్నాక మళ్ళీ అక్కడికి వెళ్ళామండి
పౌలక మహర్షి గోత్రవతి
అక్కడ అక్కడ
బాపనార్యుల గుడికి. అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము.
లక్ష్మీ వెంకటనామదేవత్యాః వాద్వాని గోత్రస్య కోరికాయ నామదేవత్యాః శైలజ గోత్రః వీర వెంకటనారాయణ నామధేయస్య గోత్రస్య నామధేయస్య
కొద్దిసేపు కూర్చొని వచ్చాము. శ్రీశైలం వెళ్ళడానికి ఎలా వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి అయితే మాత్రం అడిగాను. నాకేమో సెలవు పెట్టుకొని వెళ్దామంటే అవటం లేదు. అసలు శ్రీశైలం ఇప్పటికొచ్చి నేను చూడలేదండి. నాకు శ్రీశైలం చూడాలని ఎప్పటి నుంచో కోరిక. మరి స్వామి ఎప్పటికి అనుగ్రహిస్తారో నాకేమిటో నాకు అర్థం అవట్లేదు. ఈ టెంపుల్కి అయితే ఇంకా నాకు సొంత పుట్టిల్లులాగా వచ్చేస్తున్నాను. చిటికీ మాటికి దగ్గర అవ్వడం వల్ల శ్రీశైలం అయితే దూరం, ఎవరొకరు లే లేడీస్ సింగిల్గా వెళ్ళలేము, ఒక రోజులో అయ్యే పని కాదని చెప్పేసి నేను భయపడుతున్నానండి. మరి దేవుడు ఎప్పుడు అనుగ్రహిస్తాడో.
తిరుగు.
ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము బాపనాయుల గుడికి, అమ్మవారి గుడికి బయలుదేరాము. మీరు కూడా ఈ టెంపుల్కి రండి, చాలా బాగుంటుంది. మనకి అంటే నేను ఎలా చెప్పాలంటే, ఎవరైనా మనల్ని ఆదరించలేదు, మనకి ఎవరూ లేరు అని బాధపడనవసరం లేదండి. స్వామి ఉన్నారు, మనకి దేవుడు ఉన్నాడు. ఆయన మీద నమ్మకం పెట్టుకొని అక్కడికి వస్తే మాత్రం ఇక్కడ వారం వేసి రోజులు ఉండొచ్చండి.
ఓం శాంతి ఓం సంవరణః సంవత్కారమవదు అవగమాం ఆదిత్యవర్ణం తమస పురస్తాద్ తమేవం విద్వాన్ ప్రతిహిమవతి నాణ్యపంచామధిదేయనాయ ప్రజాపతి సర్పేంతః జయతం ఇష్టం మర్షాణ అమం మర్షాణ సర్వం మర్షాణ చక్షయోరావృణేమహే పాదం యజ్ఞాయ పాదం యజ్ఞపతి స్వాహ స్వాహ ఓం ధ్యాన్ దశ్యాన్ దశ్యాన్ దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర.
శ్రీపాద శ్రీవల్లభ స్వామి మహారాజ్ కీ. ఓం ధాతా పురస్తాద్యమధాత
ఇది పురాతన ఆలయం, అష్టాదశ శక్తి పీఠాల్లో పదో పీఠం. ఒకప్పుడు చాలా భవ్యంగా వెలిగిన ఈ ఆలయాన్ని మరి ఏదో దండయాత్రల వల్ల కూల్చివేయబడింది, ప్రకృతి వైపరీత్యాల వల్ల డ్యామేజ్ అయిందో తెలియదు కానీ పునరుద్ధరించడానికి అక్కడ శివాలయంగా కట్టారు. మా గోత్రం పేరు చెప్పడము సువర్ణ బ్రహ్మసూత్ర విశ్వబ్రాహ్మణ బ్రహ్మసూత్ర పేరు దుర్గాప్రసాద్ నామ చేస్తే, సోనీ నామ చేస్తే, రామచరణ్ నామ చేస్తే, జిన్ను నామ చేస్తే.
ఓం శాంతి శాంతి శాంతి.
ఇక్కడికైతే రాజుగారు భోజనానికి రమ్మన్నారండి. బాపనారాయణ గుడికి భోజనానికి అయితే వచ్చాము. భోజనం చేసేసాము. కొద్దిసేపు ప్రసాద వితరణ చేశాను. చేసి భోజనం చేసేసి ఇంకా వివరాలు అయితే కొద్దిగా తీసుకున్నాను శ్రీశైలం వెళ్ళడానికి. అలానే నెక్స్ట్ ఇంకా మేము ప్రయాణానికి అయితే సింహాద్రికి వెళ్దామని అనుకున్నాము. వెళ్ళడానికి ఇంకా ఇంకా ఉదయం నుంచి అలసిపోయి ఉండటంతో మళ్ళీ భోజనం చేసినంటే నడిచామంటే ఇంకా కా కడుపులో నొప్పి వస్తుందని కొద్దిసేపు విశ్రాంతి అయితే తీసుకున్నామండి. ఫైవ్ ఫైవ్ ఆఫ్టర్ ఇంకా బయలు ఫోర్ థర్టీ ఫైవ్కి బయలుదేరేసాము. ఇంకా బయటకు వచ్చి బస్సు ఎక్కాము. ఇంకా బస్సులోకి వస్తే ఇంకా అస్సలు ఖాళీ లేదండి, చాలా రష్గా ఉంది. ఇంకా వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. నేను పెట్టే వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోని ఇంకా ముం ఇంకా చాలా ముందుకి వైరల్ అవుతుందని చెప్పేసేసానండి. అందుకనే లైక్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్, గుడ్ నైట్.